కడప కారం దోశ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. Kadapa కారం దోశ అనేది మనం కాంబినేషన్గా తయారు చేసుకుంటాము. అంటే కేవలం కారంతోనే కాకుండా బొంబాయి చట్నీ ఉంటుంది కదండి, బొంబాయి చట్నీ కారం రెండు కాంబినేషన్తో ఈ కారం దోశ అనేది తయారు చేసుకుంటాము. Hello friends, welcome to Andhra Kitchen. మరి కారం దోశ తయారు చేసుకోవడానికి ముందుగా మనం బొంబాయి చట్నీ తయారు చేసుకుందామండి. బొంబాయి చట్నీ తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 4 చెంచాల వరకు శనగపిండి వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పుతో పాటు కొంచెం పసుపు కూడా వేసుకొని ముందుగా శనగపిండిలో ఉప్పు పసుపు బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి నీళ్లు పోసుకోవాలండి. ఒక కప్పు లేదా 1.5 కప్పు వరకు నీళ్లు పోసుకొని పిండిని నీళ్ళగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ శనగపిండిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి 3 చెంచాల వరకు నూనె వేసుకుంటున్నాను. ఇప్పుడు బాండీలోకి ఆవాలు వేసుకోండి. పావు చెంచా వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతూ ఉన్నాయి అన్నప్పుడే ఇందులోకి జీలకర్ర కూడా వేసుకోండి. పావు చెంచా వరకు జీలకర్ర వేసుకొని అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఇవి కొంచెం వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఇక్కడ నేను మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని ఈ విధంగా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు వీటిని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా ముక్కలు కొంచెం మనకి మగ్గాలండి, మరి మెత్తగా అవ్వాల్సిన పని లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గేటప్పుడే ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోండి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని కూడా వేసుకోవాలి.
ఇప్పుడు బాండీలోకి మళ్ళీ ఇంకొక కప్పు వరకు నీళ్లు పోసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఇలా నీళ్లు పోయటం ద్వారా మనకి పచ్చివాసన అనేది ఉండదు. అలాగే ఈ శనగపిండి అనేది దగ్గర పడే వరకు, కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. చిక్కబడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మనకి ఇక్కడ బొంబాయి చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా కలుపుకున్న ఈ చట్నీని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఇప్పుడు మనం కడప కారం దోశ అనేది తయారు చేసుకుంటున్నాం కదండి, అది కూడా బొంబాయి చట్నీ అలాగే కారం కాబట్టి కారం తయారు చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని నీళ్లు పోసుకోండి. ఇక్కడ నేను కారానికి 6 ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. 6 ఎండుమిరపకాయలని నీళ్లు మరిగిన తర్వాత వేసుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోండి. కొంచెం సేపు వేడి నీళ్ళలో ఎండుమిరపకాయల్ని నానబెట్టుకోవాలి. నానిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇక్కడ నేను 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎండుమిరపకాయలు వేడి నీళ్ళలో వేసుకున్నాం కదా, అందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలతో పాటు జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకునేటప్పుడే తగినంత ఉప్పు అలాగే జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న ఈ కారంలోకి నేను ఇంకొంచెం నీళ్ళు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. నీళ్ళు వేయటానికి కూడా ఎండుమిరపకాయలు నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీటినే వేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న కారాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని పెన్నం పైన దోశ వేసుకోండి. దోశ పైన ముందుగా మనం తయారు చేసుకున్న ఈ కారం వేసుకోవాలి. కారం మొత్తాన్ని దోశ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత నెయ్యి వేసుకోవాలండి. ఇక్కడ నేను నెయ్యి వేసుకుంటున్నాను, మీరు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే నూనెతో అయినా కాల్చుకోవచ్చు. ఈ విధంగా కొంచెం సేపు కాలిన తర్వాత ఇప్పుడు మనం బొంబాయి చట్నీని ఈ విధంగా దోశ పైన వేసుకోవాలి. సగం దోశ పైన మాత్రమే వేస్తున్నానండి, మిగతా సగాన్ని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ దోశని ప్లేట్లోకి తీసుకుంటే చాలు. మనకి కడప కారంతో బొంబాయి చట్నీ కాంబినేషన్ దోశ రెడీ అయిపోయినట్లే సూపర్గా ఉంటుందండి. ఉట్టిదే తినేచేయచ్చు ఈ విధంగా, చట్నీతో పనిలేదు. మరి మీ అందరికీ కారం దోశ రెసిపీ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.